నమస్తే, welcome to our channel. Nelavemu ఈ మొక్క మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం మన చుట్టుపక్కల పరిసరాల్లో, కానీ దీనిలో అనేక రకాల మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయనే సంగతి మనకు తెలీదు. మరి నేలవేములో ఉన్న మెడిసినల్ వాల్యూస్ ఏంటి, ఇక నేలవేముని ఏ విధంగా ఉపయోగించాలి, ఇక నేలవేమును ఉపయోగించడం వల్ల ఎటువంటి వ్యాధులను తగ్గించుకోవచ్చు, ఎటువంటి వ్యాధులు రాకుండా చేసుకోవచ్చు, ఇలాంటి వివరాలన్నీ అడిగి తెలుసుకుందాం. ఈ రోజు మనతో ఉన్నారు MD in Ayurveda doctor Suresh Jakkotia గారు. నమస్తే డాక్టర్, welcome to our channel.
నమస్తే అమ్మా. Thank you.
Doctor గారు, చూస్తే కానీ నేలవేము అనేది మనం చూస్తూనే ఉంటాము. సో నేలవేము అంటే దాని ఐడెంటిఫికేషన్ ఏ విధంగా చేయొచ్చు అంటారు తెలియని వాళ్ళు?
ఇప్పుడు చూడండి, ఈ నేలవేముని చూస్తే ఒక మిరప చెట్టు లాగా ఉంటుంది.
ఓకే
మీరు చూస్తే ఐడియా వచ్చేస్తుంది. ఆకు చూడండి, మీరు సేమ్ మిరప చెట్టు లాగా ఉంటుంది. మళ్ళీ దాన్ని ఆకు జస్ట్ ముట్టి మీరు నాలుకకి పెట్టండి, కట్టుక చేదు ఉంటుంది. అది సింపుల్ ఐడెంటిఫికేషన్ ఉంటుంది. సేమ్ మిరపకాయ చెట్టు లాగా ఉంటుంది. మళ్ళీ దాని కాయలేమో కొంచెము పొడుగుగా ఉంటాయి, చిన్న చిన్న ఆవాల్లాగా గింజలు ఉంటాయి. అవి ఎక్కడైనా పడితే అక్కడ పిచ్చిగా మొలుస్తూ ఉంటుంది.
ఓకే
చాలా వైల్డ్గా వస్తుంది, ప్రాబ్లం లేదు. అది మంచి చెట్టు, మన ఇంట్లో కూడా పెంచుకోవచ్చు దాన్ని, ప్రాబ్లం ఏం లేదు. గింజలు దొరుకుతాయి మనకు. లేకుంటే ఒక చెట్టు ఎక్కడ తెచ్చి పెడితే దానికే గింజలు వచ్చి రాలి అవి పెరుగుతూ ఉంటుంది.
ఓకే డాక్టర్ గారు, దీని మెడిసినల్ వాల్యూస్ అంటే ఏం చెప్తారు?
దానికి ముఖ్యంగా ఏమంటే దీన్ని ఇది కూడా సేమ్ మనం ముందుగా డిస్కస్ చేసినప్పుడు లివర్కి చాలా మంచి మందు. ఇంకా రెండోది ఫీవర్స్. ఎట్లా దీనిలో సంస్కృతంలో ఏం చెప్తారంటే కాలమేఘ చిరాయత, నేలవేము చిరాయత అని చెప్తారు. నేలవేము, కాలమేఘ, మళ్ళా సంస్కృతంలో ఆండ్రోకాఫ్లిస్ పానికులేటా, ఈ విధంగా చెప్తూ ఉంటారు. సో దీన్ని ఆకులు ముఖ్యంగా పనికి వస్తుంది. ఈ ఆకుల్ని ఏం చేయాలంటే కషాయం చేసి పొడి చేసి కూడా వాడుకుంటారు. ముఖ్యంగా జ్వరాలు ఎట్లా చుట్టి జ్వరం ఉంటే కూడా ఒక 15-20 ఆకులు తీసుకొని ఒక కప్పు నీళ్ళు వేసి ఉడకబెట్టి కషాయం చేసి తాగొచ్చు. అదేవిధంగా ఫ్రెష్ ఆకులు లేదనుకోండి, మార్కెట్లో మనకు పొడి కూడా దొరుకుతుంది. ఒక హాఫ్ హాఫ్ స్పూన్ ఒక కప్పు నీళ్ళు వేసుకొని బాయిల్ చేసి పొద్దున మధ్యాహ్నం సాయంత్రం చేస్తే ఎట్లా చుట్టి కూడా జ్వరాలు ఉంటే తక్కువైపోతుంది. రెండోది ఈ ప్లాంట్ స్కిన్ డిసీజ్లో చాలా బాగా పనిచేస్తుంది, ఇంటర్నల్లీ ఎక్స్టర్నల్లీ. దాన్ని సేమ్ అట్లానే కషాయం చేసి తాగొచ్చు. లేకుంటే దీన్ని పొడిని ఒక అర్ధ స్పూన్ పొడి తేనెలో కానీ బెల్లంలో కలుపుకొని నాకొచ్చు. దాంతో కూడా any type of skin allergy, rashes దానిలో బాగా బాగా పనిచేస్తుంది. ఈ విధంగా ఇది స్కిన్ డిసీజ్ లివర్లో చాలా బాగా పనిచేస్తుంది. ఇంకొకటి ఏమంటే diabetes. డయాబెటీస్లో ప్రివెన్షన్గా రోజుకి ఒక 4-5 ఆకులు మనం తింటా ఉంటే ఫ్యూచర్లో diabetes రాకుండా కూడా చేస్తుంది. ఎందుకంటే మెయిన్ లివర్ని అది కాపాడుతూ ఉంటుంది.
మొత్తం యూనివర్సల్ ప్రాబ్లం కాబట్టి diabetes అది రాకుండా ఉండాలంటే ఇదే ప్రివెన్షన్ అని చెప్పుకోవచ్చు.
ఒక మంచి ప్లాంట్ ఇది. కానీ ఎక్కువ రోజు ఇది వాడొద్దు, ఎందుకంటే దానిలో కొంచెం హీట్ అంటే బాడీలో ఉష్ణ గుణాలు చాలా ఉంటుంది. సో మెడిసిన్ లాగా వాడండి, కానీ ఇది రెగ్యులర్ వాడే అవసరం లేదు. కొన్నాళ్ళు వాడి మళ్ళీ ఆపేయాలి, రెగ్యులర్ వాడే అవసరం లేదు మనం.
ఓకే డాక్టర్ గారు, ఇది స్కిన్ డిసీజెస్కి ఉపయోగపడుతుంది ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా అని చెప్పారు కదా. సో ఇంటర్నల్గా ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు స్కిన్ డిసీజెస్కి?
ఇంటర్నల్లీ దీన్ని పొడి చేసుకోవాలి. దీని ఆకులంతా తీసుకొని మంచిగా పొడి చేసుకొని వస్త్రకాలితం చేసి పొద్దున ఒక హాఫ్ స్పూన్, సాయంత్రం హాఫ్ స్పూన్ తేనెలో కానీ బెల్లంలో కలుపుకొని నాకాల. దానిలో చాలా వరకు స్కిన్ డిసీజ్ తక్కువ అవుతుంది. కానీ ఒకటేమో చేదు చాలా ఉంటుంది, కానీ ఆ చేదుకి చాలా వరకు తక్కువ అయిపోతుంది.
ఓకే, ఎక్స్టర్నల్గా ఏ విధంగా ఉపయోగించవచ్చు?
ఎక్స్టర్నల్ కూడా స్కిన్ డిసీజ్లో కొంచెము మజ్జిగలో కలుపుకొని స్నానం చేసే ముందుగా రాసుకోవాలా.
మళ్ళీ స్నానం చేసుకోవాలి.
సేమ్ ఆకుల పొడినే.
ఆకుల పొడి మొత్తం చెట్టు పనికి వస్తుంది, కానీ మనం ఆకులే తీసుకుంటే బెటర్, లేకుంటే చెట్టు చచ్చిపోతుందిలే, పైన పైన కట్టుకుంటే.
ఓకే.
ఇంకొకటి దీన్ని కమర్షియల్ వాల్యూ కూడా బాగున్నది. ఇప్పుడు మార్కెట్లో దాని రేట్ సీడ్స్ ఉన్నాయి 2300, 3000, 2000, 3000 rupees kilo seeds. So రైతులు మనము పొలాల్లో వేసుకొని ఒక 6-6 నెలల పంట అది. సో ఇది కూడా చాలా బ్రహ్మాండంగా మనం వాడుకోవచ్చు. అట్లా రైతులకి కూడా మంచి ఆదాయం వస్తుంది. సేమ్ మిరప తోటలాగా ఉంటుంది, కానీ దీనికి అదృష్టం ఏమంటే ఏం జబ్బులు రావు. సో మీరు ఏమైనా పెస్టిసైడ్స్ కెమికల్స్ వేసే అవసరం లేదు, అది న్యాచురల్గా సహజంగా పెడుతుంది. మళ్ళీ ఒక్కసారి పొలంలో పడిగింది అనుకోండి, మళ్ళీ సంవత్సరం అంతా అవే గింజలు రాలుతూ ఉంటాయి, అది వస్తూ ఉంటాయి. ఉట్టి మనం పోయి కోయడము. సో మనం రైతులకి ఎంకరేజ్ చేయవచ్చు, మంచిగా అక్కడ మార్కెట్ ఉంటే వాడవచ్చు. ఇది చాలా మంచి కమర్షియల్గా కూడా వాడుకోవచ్చు.
ఓ కల్టివేషన్ కూడా.
కల్టివేషన్లో కూడా మంచి స్కోప్ ఉంది.
ఓకే డాక్టర్ గారు, ఇంకా అదర్ health బెనిఫిట్స్ అంటే మాకు తెలియనివి హోమ్ రెమెడీగా ఇంకా ఏం ఉపయోగించ?
హెమోగ్లోబిన్ అంటే మంచి ఆకలి పెంచుతుంది దీంతో, ఎందుకంటే లివర్ని స్టిమ్యులేషన్ చేస్తే, ఎవరికైనా ఆకలి లేదు మంచిగా తింటలేరు అనుకోండి, ఫ్రెష్ ఆకులు ఉంటే ఫ్రెష్ ఆకులు, లేకుంటే పొడి కొంచెం మిరియాల్లో కలుపుకొని నాకినాం అనుకోండి, మంచిగా ఆకలి అవుతుంది.
డాక్టర్ గారు, నేలవేములో ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెప్పారు కదా, సో నేలవేము మొక్క మొత్తం కూడా ఉపయోగపడుతుంది అంటారా మనం
మొత్తం హోల్ ప్లాంట్ మొత్తం పనిచేస్తున్నాం. పంచాంగం చెప్తాం మన ఆయుర్వేద ప్రకారము, ఆకులు, గింజలు, దాని వేర్లు, కాండం అన్నీ పంచాంగం అన్నీ యూజ్ చేస్తాము, అట్లా వాడతాం. అది ఇంకా
దీని ఫ్లవర్స్ అంటే ఏ కలర్లో వస్తాయి?
కాబట్టి నేను చెప్పినాను ఇప్పుడు మీకు మనకు ఏమంటారు మిరపకాయలు సేమ్ సేమ్ అదే టైప్ అదే టైప్ అదే టైప్ వస్తుంది, అదే టైప్.
సేమ్ అలాగే వైట్ ఫ్లవర్స్ వస్తాయి. ఓకే ఓకే డాక్టర్ గారు, ఇక దీనిలో ఎన్ని టైప్స్ ఉన్నాయి?
నేలవేములో ఒకటి ఉంటుంది, అది మన ఏరియాలో కాదు, అది నేపాల్లో వస్తుంది. దాన్ని చిరాయత అని చెప్తారు, చిరాయత అది ఒరిజినల్, అది దాన్ని స్వరట్య చిరాయట అని చెప్తారు. కానీ అది చాలా తక్కువ అయిపోయింది, మనకు ఇప్పుడు ఎక్కువ దొరకలేదు ఆ ప్లాంట్. సో మనం ఇండియాలో మొత్తం ఇదే వాడుతున్నాం, ఆండ్రోకాప్లిస్ పెనక్లోటా దీన్నే వాడుతున్నాము. సో the bitterest plant అని చెప్తారు, బిట్టర్ ప్లాంట్ దాని పేరే ఇంగ్లీష్లో ఏమంటే బిట్టర్, బిట్టర్ అంటే చేదు, చేదు ప్లాంట్ అని పేరు పడిపోయింది దీన్ని. సో ఇండియన్ బిట్టర్ ప్లాంట్ అని కూడా చెప్తారు కొంతమంది. సో ఇది మనం నేలవేమో అంటే ఆండ్రోకాప్లిస్ పానిక్యులేటా. సో మనం ఇండియాలో ప్రస్తుతం ఈ ఒక మొక్కనే ఎక్కువ వాడుతున్నాం. ఇప్పుడు అన్ని ఎక్కడైనా చిరాయత నేలవేము అని ఉంటే ఇదే వాడుతున్నాం. అట్లా
డాక్టర్ గారు, అంటే మీరు చెప్పిన విధంగా ఫీవర్ తగ్గించుకోవడానికి కానీ, లేదంటే రకరకాల లివర్ క్లియర్ చేసుకోవడానికి కానీ, లేదంటే ఆ చర్మ వ్యాధులు నయం చేసుకోవడానికి కానీ చాలా ఉపయోగపడుతుంది. కానీ దీన్ని తక్కువ అమౌంట్లో తీసుకోవాలి, ఎక్కువ ఫ్రీక్వెంట్గా దీన్ని వాడకూడదు.
వాడొద్దు, ఎక్కువ వాడొద్దు. ఇప్పుడు మనం తిప్పతిగా అనుకున్నాం, అది ఎక్కువ వాడితే కూడా ఏం ప్రాబ్లం కాదు. ఇది మాత్రం ఒక it is not a రసాయనం, ఇది ఔషధి. ఎందుకంటే మన ఆయుర్వేదంలో రెండు రకాలు ఉంటుంది, ఒక ఔషధి, ఒక రసాయనం ఉంటుంది. రసాయనం అంటే అవి ఎన్నాళ్ళు కూడా వాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండదు. ఇది ఔషధి అంటే మందులాగా వాడాలా, ఒక నెల 15 నెలలు వాడి ఆపేయాలా. అందుకోసం దీనిలో మనం ముఖ్యంగా మా మహారాష్ట్ర కాదు రాజస్థాన్లో ఒక పద్ధతి ఉన్నది.
చైత్ర మాసం వస్తుంది చూడండి, చైత్ర మాసంలో అప్పుడు అందరికీ స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తుంది. అప్పుడు మా వాళ్ళు ఏం చేస్తారంటే దీన్ని కషాయం తాగుతారు. ఎట్లా ఒక లీటర్ 2 లీటర్ తయారు చేస్తారు, ఫ్యామిలీ మొత్తం తాగుతారు చైత్ర మాసం అని.
ఓకే.
సో దాంతో స్కిన్ ఆ సీజన్లో వర్షాల తర్వాత అవి కొంచెం ఉంటుంది లేదు, స్కిన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతుంది. సో దాంతో అప్పుడు ఇది వాడతారు. సో అదే ఫ్యామిలీ ట్రెడిషన్ కూడా వాడతారు.
ఆ కషాయం ఎలా తయారు చేసుకోవచ్చు మనం తయారు చేసుకోవాలంటే?
మనం కలంటే 1 లీటర్ నీళ్ళు ఒక స్పూన్ అంతా ఆకు పొడి వేసేసి ఉడకబెట్టాలా. మంచిగా ఉడకబెట్టిన తర్వాత వడబెట్టి అందరు ఒక్కొక్క గ్లాస్ ఒక్కొక్క గ్లాస్ తాగేస్తారు. కొంచెం మిరియాలు వేస్తారు టేస్ట్ కోసం, తాగేస్తారు అంతే.
ఓకే.
తర్వాత ఇమ్యూనిటీ పెంచుతుంది. అది ఎట్లా అంటే 10 డేసే వాడతారు, ఎక్కువ వాడరు. 10 డేస్ కంటిన్యూస్ వాడేస్తారు, దాని తర్వాత ఆపేస్తారు. ఒక సంవత్సరం అంతా వాళ్ళకి జ్వరాలు రాకుండా అని ఒక నమ్మకం అని అనుకుంటారు. కానీ నిజంగా అది చాలా బాగా లివర్ని మొత్తం డిటాక్స్ చేస్తుంది. అది ఒక ట్రెడిషన్ ఉన్నది.
సో మలినాలు బయటకు వెళ్ళడం వల్ల ఇంకా ఇమ్యూనిటీ కూడా బూస్ట్ అవుతుంది. సో ఆ సీజన్ అంతా జ్వరాలు రాకుండా
సంవత్సరం అంతా రాదు జ్వరాలు. అట్లా
మనం తయారు చేసుకోవాలన్నా కానీ అదే విధంగా తయారు చేసుకోవాలి.
ఎవరైనా తయారు చేసుకోవచ్చు.
సో డాక్టర్ గారు, అంటే మనం వాడాలన్నా కానీ అర్లీ మార్నింగే వాడాలంటారు దీన్ని?
ఎంటీ స్టమక్, ఎంటీ స్టమక్ దానిలో డౌటే లేదు. ఎంటీ స్టమక్ ఏం కాదు.
Okay, thank you so much doctor గారు. అంటే నేలవేము గురించి మామూలుగా మొక్క మాత్రమే తెలుసు, కానీ దానిలో ఉన్న ఔషధ గుణాలు మాకు తెలియదు. చాలా మంచి health బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు డాక్టర్.